అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా కీలక నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎవరైనా సరే రైతులుంటే మీరు ఈ తేదీ నుంచి కూడా దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. కొత్త రైతులు ఎవరైనా ఉంటే మీరు తప్పకుండా ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదలవుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోను పక్కనే లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ ద్వారా ఈ వీడియో కింద ఇప్పుడే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే వస్తూ ఉంటాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గట్టిగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటికే పలు వాయిదాలు అయితే పడ్డాయి annadata sukibhava పథకానికి సంబంధించి. ఇక టైం అయితే అయిపోయింది, ఖరీఫ్ సీజన్ మొదలయ్యి నెల రోజుల పైన అయితే అయిపోయింది. కాబట్టి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు ఈ సెప్టెంబర్ నెలలోనే రైతులకు సంబంధించి annadata sukibhava డబ్బులను తొమ్మిది వేల రూపాయలను విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు.